Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Road భద్రతే లక్ష్యం, రోడ్ సేఫ్టీ మిషన్ కార్యక్రమం. డ్రైవర్లకు కాకి దుస్తులు అందజేసిన సీఐ ఎస్ఐ. పెద్ద వడుగూరు మండలంలో రోడ్డు భద్రతపై అవగాహన కల్పించే పోస్టర్లు, స్టిక్కర్లు సీఐ రామ్ సుబ్బయ్య, ఎస్ఐ ఆంజనేయులు గురువారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అతివేగం, మద్యం సేవించి వాహనం నడపడం, మొబైల్ ఫోన్ వినియోగం ప్రమాదాలకు ప్రధాన కారణాలని హెచ్చరించారు. ట్రాఫిక్ నిబంధనలు జరిమానాల కోసం కాకుండా ప్రాణ రక్షణ కోసమేనని అవగాహన కల్పించారు. రోడ్డు భద్రత ఒక బాధ్యత కాదు, అది మనందరి కర్తవ్యం అని పెద్దవడుగూరు సీఐ రామ్ సుబ్బయ్య తెలియజేశారు. ఆటో డ్రైవర్లకి కాకి యూనిఫామ్ ను అందించారు. ఈ కార్యక్రమానికి ఆటో డ్రైవర్ల నుండి అనూహ్య స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో సీఐ సుబ్బరామ సుబ్బయ్య ఈ కార్యక్రమంలో C I Rama Subbaiah, S I Anjaneyulu, police station సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రోడ్డును పడుతున్నాయి కాబట్టి ప్రజల్లో ఎక్కువ అవగాహన కల్పించాలా. ఫైవ్ థౌజండ్ వాడు ఎప్పుడు సంపాదించుకోవాలి? మీరు సార్ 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 మా పిల్లలంతా చలానా వేస్తుంటే సార్ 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 అని వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారు. అదే మీరు అన్ని కరెక్ట్గా పెట్టుకుంటే అబ్బాయి వీడు గుడ్ రా, వీడు బాగున్నాడు, వీడు మంచిగా ఉన్నాడు అంటారు. కాబట్టి ఇదంతా దేనికోసం ఏర్పాటు చేశారు? రోడ్డు సేఫ్టీ వీక్ అంటే రోడ్డు భద్రతా వారోత్సవాలు. ఇవి. ఈ రోడ్డు సేఫ్టీ వీక్లో మనం అందరం కూడా ప్రజలకు అవేర్నెస్ కలిగించాలి, ప్రమాదాలు తగ్గించాలి. దాన్ని తగ్గించాలంటే ఒక పోలీసు వలన అవుతుందా? అవుతుందా? కాదు. అందరూ సహకరించాలి, మీరు సహకరించాలా. ఒక పిల్లోడు జారిపోతున్నాడు ఆటోలో నుంచి, వేరే వాడు దాన్ని లిఫ్ట్ చేయాలా, లేకపోతే అతను కింద పడిపోతాడు. ఎక్స్పీరియన్స్ ఉంటారు వాడు, కాలు ఇట్లా బయట పెట్టి తోలుతూ ఉంటారు, ఒకడు పెద్ద పెద్ద స్పీకర్లు పెట్టుకొని తోలుతూ ఉంటారు. అంతా గైడ్ చేయాలి వాళ్ళు. చేసి మనకు ఒక ప్రమాదం జరగకుండా చేస్తారా అందరూ?
ఓకేనా? Right sir.
ఈరోజు అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలంలో రోడ్డు సేఫ్టీ వీక్లో భాగంగా ఈ దినము జిల్లా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు మరియు జేఎస్పీ తాడిపత్రి ఆధ్వర్యంలో పెద్దవడుగూరు పోలీసు సిబ్బంది, ఎస్ఐ గారు మరియు మేమందరం కూడా ఈ ఆటో డ్రైవర్లకు ముఖ్యంగా యూనిఫామ్ని డొనేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే ప్రతి ఆటో డ్రైవర్ కూడా యూనిఫామ్ వేసుకొని డ్రైవ్ చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ రోడ్డు సేఫ్టీలో భాగంగా వాళ్ళకి ఈరోజు ఈ మండలంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లందరికీ మేము ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా రోడ్డు ప్రమాదాలు ఏ విధంగా నివారించాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడము, తర్వాత సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడము, ఓపెన్ డ్రింకింగ్ చేయడము, తర్వాత ఓవర్ స్పీడ్ వెళ్ళడము, ఇవన్నీ కూడా చేయడం వల్లనే ముఖ్యంగా మనకి ఈ ప్రమాదాలు అనేటువంటివి జరుగుతున్నాయని చెప్పి వాళ్ళకి శిక్షణ కూడా చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరు కావడము, మేము చెప్పినటువంటి విషయాలన్నీ వినడము, భవిష్యత్తులో కూడా వాళ్ళు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా సహకరించారనేటువంటి ఒక ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. దీన్ని దిగ్విజయం చేసినటువంటి పెద్దవడుగూరు పోలీసులకు మరియు మండల ఆటో డ్రైవర్ల అందరికీ కూడా ప్రత్యేకంగా ఆ పెద్దవడుగూరు మండలం పోలీసు సిబ్బంది నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.